రాజమండ్రి ఇన్నీసుపేట గ్రంధాలయంలో ఉచిత వేసవి శిక్షణ తరగతులు ఘనంగా ముగిశాయి.
రాజమహేంద్రవరం ఇన్నీసుపేట శాఖ గ్రంథాలయాన్ని ఉచిత వేసవి శిక్షణా తరగతుల ముగింపు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు విద్యార్థులతో ముందుగా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొమ్ము శ్రీనివాస్ విచ్చేశారు. ఆయన మాట్లాడుతూ గ్రంథాలయాలు దేవాలయాలని, ప్రతి విద్యార్థి గ్రంథాలయానికి వచ్చి మంచి పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోవాలని అన్నారు. ఉచిత వేసవి శిక్షణా తరగతుల్లో శిక్షణ ఇచ్చిన ఉపాధ్యాయులను ఇన్నీసుపేట శాఖా గ్రంథాలయ లైబ్రేరియన్ పి శ్రీదేవి ఉపాధ్యాయులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు రొంగలి బాబు, సుబ్రహ్మణ్యం, తిరుపతి అప్పారావు, ఆదిరెడ్డి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఆ దుర్భిక్షం, ఆ కళేబరాలు చనిపోయినవి, పంట ఎండిపోయిన పంటలు, నీళ్ళు లేకపోవడం, వర్షాలు లేకపోవడం, చెట్లు ఎండిపోవడం అన్నది ఒక కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మీరు ఏదైనా వేసినప్పుడు అది ఒక బొమ్మ, ఒక టాప్ పేజీలోనే. ఇంకో దగ్గర మేఘాలు, వలస నీరు పడుకునడం, కొండలు, పచ్చని పొలాలు.